బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే అంశంలో కాంగ్రెస్ సర్కార్ తీరుపై అనేక అనుమానాలున్నాయన్నారు బీజేపీ ఎమ్మెల్యే Payal Shankar. తెలంగాణ నుంచి బ్రేకింగ్ ఇది. రిజర్వేషన్లు 50% దాటకూడదని సుప్రీంకోర్టు తీర్పుందని, ఈ నేపథ్యంలో సర్కార్ ఆర్డినెన్స్ ఎలా పనిచేస్తుందని ప్రశ్నించారు. బీసీల్లో ముస్లింలను చేర్చడం సరికాదని, బీసీ రిజర్వేషన్లను న్యాయపరంగా చిక్కుల్లో పడేలా కాంగ్రెస్ వ్యవహరిస్తోందని Payal Shankar అన్నారు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
42% బీసీ రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలంటూ కాంగ్రెస్ నిర్ణయించిన నేపథ్యంలో దీని మీద స్పందించేందుకు మనతో పాటు BJP deputy floor leader Payal Shankar గారు ఉన్నారు. ఎలా బీజేపీ ఏం చెప్తుంది? స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు అమలు చేసి మా చిత్తశుద్ధిని చాటుకుంటున్నామంటూ కాంగ్రెస్ గర్వంగా చెప్తున్నటువంటి వేళ బీజేపీ ఏం చెప్తుంది?
కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని మేము మొదటి నుంచి కూడా మా అనుమానాన్ని వ్యక్తం చేసినాం. రాష్ట్ర శాసనసభలో కూడా చెప్పినాం. ఈరోజు ఒక పక్క సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, 50% రిజర్వేషన్ దాటడానికి వీలు లేదు అని అన్నప్పుడు నీ ఆర్డినెన్స్ ఎక్కడ పనిచేస్తుంది? అంటే ఏ రకంగానైనా సరే బీసీలను మోసం చేయాలన్న ఒక ఆలోచనతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతున్నట్టు కనిపిస్తూ ఉన్నది. 42% మీరు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తానన్న విషయాన్ని భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతు ప్రకటించింది. కానీ లొసుగులను కూడా ఎత్తి చూపినాం. ఒక పక్క మద్దతు ఇచ్చినాం, మరో పక్క లొసుగుల్ని ఎత్తి చూపినాం. లొసుగులని సవరించి పంపండి అని చెప్పినాం. మతపరమైనటువంటి అంశాన్ని మీరు పక్కకు తీయండి అని చెప్పినాం. ముస్లింలు ముస్లింయేతర బీసీలు అనే పదాన్ని మీరు వాడద్దు అని చెప్పినాము. కానీ బీసీలకు రిజర్వేషన్లు రాకుండా న్యాయ చిక్కుల్లో పడేటటువంటి విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహారం చేస్తున్నది. కాబట్టి ముందు కాంగ్రెస్ ప్రభుత్వం సరైన విధంగా ఆలోచన చేయాలి, వీళ్ళు న్యాయం చేసే దిశగా ప్రయాణం చేయాలి. కానీ వాళ్ళే ఒక పక్కన ఆశలు కల్పించి మరో పక్క నీళ్లు చల్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్నే భారతీయ జనతా పార్టీ ఖండిస్తున్నది.
అది డెఫినెట్గా బీసీ రిజర్వేషన్ల అంశంలో కాంగ్రెస్ ఆలోచనలోనే కుట్ర దాగి ఉంది. డెఫినెట్గా కాంగ్రెస్ నమ్మలేం చివరి వరకు. ఒకవేళ ఈ యొక్క న్యాయపరమైన చిక్కులు రాకుండా 42% రిజర్వేషన్ అమలు చేస్తే డెఫినెట్గా స్వాగతిస్తామంటూ కూడా BJP deputy floor leader Payal Shankar చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV9 Hyderabad.